జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హలో అండి, welcome to ఆది అనుభవాలు. మన దేవాలయాలు మన సాంప్రదాయాలు అనే అంశం మీద ప్రతిరోజు మన సనాతన ధర్మం గురించి తెలుసుకుందామని నేను చేసే ఈ ప్రయత్నంలో ఈరోజు నేను అనుకోకుండా సందర్శించిన దేవాలయం పాలకొల్లులో లాకుల బ్రిడ్జి పక్కన బస్టాండ్ నుంచి అతి సమీపంలో అత్యంత గౌరవప్రదమైన, అత్యంత అద్భుతమైన, అత్యంత శక్తివంతమైన, అత్యంత మిత్రుడైన, అత్యంత బలశాలి అయిన, అత్యంత అమోఘమైన శ్రీ దాసోహ ఆంజనేయ స్వామివారి ఆలయం. దాంతోపాటు పక్కనే ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. దీని యొక్క ప్రాశస్త్యత, దీని యొక్క వివరాల లోపలికి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన సాంప్రదాయాలు, మన దేవాలయాల గురించి నేను చేస్తున్న ఈ ప్రయత్నానికి దోహదపడండి. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ గుడి అయితే పాలకొల్లు పట్టణంలో బస్టాండ్కి అతి సమీపంలో ఉన్న శ్రీ దాసోంజ శ్రీ దాసాంజనేయ స్వామివారి గుడిగా ప్రసిద్ధి చెందింది. ఇది అంతకుముందు ఇక్కడ చేపలు అమ్ముకునే ఒక వ్యాపారి స్టార్ట్ చేయడం వల్ల చిన్న సిమెంట్ విగ్రహంతో ఈ స్వామివారి యొక్క మూర్తిని ప్రతిష్ఠించడం జరిగింది. కాలక్రమేపీ కొందరు ఔత్సాహికులు ముందరకు రావడంతో ఆ సిమెంట్ విగ్రహాన్ని కాస్త స్వామివారి ఉత్సవమూర్తిగా, విగ్రహమూర్తిగా ప్రతిష్ఠించాలని చెప్పేసి ఆలయ నిర్మాణానికి పూనుకున్న తర్వాత పక్కనే వెంకటేశ్వర స్వామికి కూడా నేను నా వంతు ప్రోత్సాహాన్ని అందిస్తానని ఇంకొక భక్తుడు ముందరకు రాగా వెరసి రెండు దేవాలయాలు కలిపి శ్రీ దాసోహాంజనేయ స్వామి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలుగా కలిసి ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మీరు దేవాలయంలోకి ప్రవేశించిన వెంటనే హనుమత్ మూర్తి మీకు దర్శనమిస్తారు. దాంతోపాటు శ్రీరామచంద్రమూర్తి, సీతామహాతల్లి, లక్ష్మణస్వామి, కింద దాసోహాంజనేయ స్వామిగా ఆంజనేయుడు మీకు దర్శనమిస్తారు. గుడికి ఏ భక్తులైనా కూడా ప్రశాంతత కోసం వెళ్తాం. అలాంటి ప్రశాంతతను పుష్కలంగా భక్తునికి ఇచ్చేదానికి మీరు ప్రదక్షిణ చేస్తున్నంతసేపు దేవాలయంలో ఇరువైపులా కూడా స్వామివారి మూర్తులు, వెంకటేశ్వర స్వామి కానీ హనుమ కానీ ఇలాంటి మూర్తులెన్నో మీకు దర్శనమిస్తాయి.
క్రమేపీ మీరు ప్రదక్షిణ పూర్తి చేసిన పిదప ఎడమ వైపున మీరు స్వామివారిని చూస్తున్నప్పుడు మీ ఎడమ భుజం వైపునైతే ఆంజనేయ స్వామివారు కొలువు ఉన్నారు. ఆయనకి నిత్య కైంకర్యాలతో పూజారులు వాళ్ళు వాళ్ళ యొక్క సేవని, వారి యొక్క భక్తి తత్పరతని ప్రదర్శిస్తూ ఉంటారు. మీరు స్వామివారిని ఎదురుగా నిలబడుకున్నప్పుడు మీ కుడి చేతి వైపు అయితే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ప్లస్ భూదేవి శ్రీదేవి సహిత వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని మీరు చూడొచ్చు. ఇదిగోండి, నేను ప్రదక్షిణ గురించి చెప్పాను కదా. ప్రదక్షిణకి గోడకి ఇరువైపులా ఉన్న మూర్తులను మీరు చూస్తున్నారు. దాంతోపాటు స్వామివారి గర్భాలయానికి వెనకాల కూడా స్వామివారి ఉత్సవమూర్తులతో కూడా చాలా వరకు విభిన్నమైనటువంటి స్వామివారి మూర్తులు మీకు దర్శనమిస్తారు. వీటిల్ని మీరు గర్భగుడిలో ఉన్న స్వామిని చూస్తున్నంతసేపు ఎంత పుణ్యమైతే వస్తుందో, మీరు ప్రదక్షిణంతా చేస్తున్నంతసేపు కూడా మీ మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, భక్తిని పెంచేటటువంటి విధంగా ఈ దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే ఇక్కడున్న శతగోపాన్ని బహుకరించారంట. అంటే అంతకు మునుపే ఈ దేవాలయాన్ని నిర్మించుండాలి. అది ఎంతవరకు అనేది రాతపూర్వకమైన లేదా దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు లేవు కాబట్టి ఈ గుడిని తక్కువలో తక్కువ అంటే వంద సంవత్సరాల మునుపుడిది అని చెప్పేసి అక్కడున్న అర్చకులు గారు చెప్తున్నారు. వాళ్ళ నాన్నగారు ఇక్కడే స్వామివారిని సేవించారంట. దాని తదనంతరం ఈయన ఇప్పుడు ప్రస్తుతానికి స్వామివారిని ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు కూర్చున్నారు. ఆయన స్వామివారికి కైంకర్యాలు ప్లస్ దానితో పాటు ఆయన యొక్క సేవనైతే నిరంతరంగా అర్పిస్తున్నారు. మీకు తెలిసిందే కదా, మామూలుగానే శ్రీరాముడి పేరు ఎక్కడెక్కడైతే వినపడుతుందో అక్కడక్కడ హనుమ వచ్చి కూర్చొని చేతులు జోడించి నిండు మనస్సుతో కన్నీరు పెట్టుకొని నా రాముడి గురించి చెప్తున్నారు. వీరి కుటుంబానికి పేరు చెప్పిన దానికి ఇతనికి ఎటువంటి కీడు రాకుండా సకల సంతోషాలు కలగాలని ఆశీర్వదిస్తారంట. అందుకోసమే సంస్కృతంలో మనకు శ్లోకం ఉంది, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర స్పృమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతు రాక్షసాంతకం. తెలిసిందే కదా, శ్రీరాముడు అంత శక్తివంతమైన దేవుడైనటువంటి వాడైనా కూడా కేవలం తనకున్నటువంటి శాపం చేత మనిషిగానే పుట్టి మనిషిగానే పెరిగి అత్యంత శక్తిని కలిగి ఉన్నవాడైనా కూడా ఏ రోజు కూడా తన సమస్యల కోసం తనకున్న శక్తిని వాడకుండా మనిషిగానే తనకున్న సమస్యలని ఎదిరించి మనందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. అందులో భాగంగానే అతనికి భక్తి సేవా తత్పరులైన అత్యంత ప్రీతిపాత్రులైన హనుమ వారికి శిష్యుడిగా ఈ రామాయణ ఘట్టంలో మనకు పరిచయం అవడం జరిగింది. అలాంటి హనుమను చూసినా, చెప్పినా, విన్నా, ఆయన గురించి తలుచుకున్నా కూడా మీకు తెలిసిందే, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి సుఖాలు, ఎలాంటి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, ఎలాంటి మానసిక సంతోషాలు కలుగుతాయో. అందులో భాగంగానే ఈరోజు స్థల పురాణం ఏమన్నా తెలుసు?
పురాణం అంటే స్వామివారి ప్రతీత ఏంటంటే ఇదే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బహుకరణ అని చెప్పని ఇక్కడ పక్కన జున్నూరు అని పక్కన ఊరు ఉంది, ఒక రెండు కిలోమీటర్ దూరంలో జున్నూరు వాస్తవంలో స్వామివారు సమర్పించారు పాదుకులు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో.
ఓకే అండి, అదేలే, అవునండి,
అంటే దాని ముందు ఎప్పుడు దాని మనకు అంత అవగాహన లేదు.
అనుభవం లేదు.
పూర్వం నాన్నగారు చేసేవారు, నాన్నగారు అందరూ మేము చేస్తున్నాం ఆంజనేయ స్వామి గుడి మెయిన్గా.
ఆహా, అలాగే,
తర్వాత వెంకటేశ్వర రెండు కలిపి ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి మళ్ళీ పంతొమ్మిది వందల నలభై రెండులో గుడి ప్రతి సంవత్సరం కార్తీక మాసం మొదటి మంగళవారం నుంచి పండగ వరకు, అంటే భోగి వరకు ఎన్ని మంగళవారం వస్తే అన్ని మంగళవారం స్వామివారి పేరు చెప్పి అన్నదానం జరుగుతుంది సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మందికి.
సరే, ఓకే.
అలాగే ముక్కోటి ఏకాదశి ఒక ఐదు వేల మందికి, అలాగే ఐదు వేల మందికి బయట, అలాగే హనుమాన్ జయంతికి ఒక ఐదు వేల మందికి అన్నదానం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
ఐదు వేల మంది.
ఇది మనకి రెగ్యులర్గా మానకుండా జరిగే కార్యక్రమాలు.
అలాగే,
ఇవి కాకుండా తొలి ఏకాదశి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. అలాగే స్వామివారి పాల్గొన్న శుద్ధ ఏకాదశి వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఇక శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, ముక్కోటి ఏకాదశికి అయితే మాత్రం చుట్టుపక్కల ఎవరు జరిగినంత విధంగా స్వామివారి అలంకరణ కానీ విశేషాలు కానీ చాలా బాగా జరుగుతాయి.
అలాగే,
స్థల పురాణం అయితే మాత్రం పూర్వం నుంచి ఉన్న స్వామివారు ఫస్ట్ శ్రీ దాసోహాంజనేయ స్వామివారు, గాంధీ బొమ్మల కెనాల్ రోడ్ అనమాట, సెంటర్ రోడ్ పాలకొల్లు.
షూర్ సార్, సంతోషం. గాంధీ బొమ్మల సెంటర్ కెనాల్ రోడ్ పక్కనే ఉన్నటువంటి శ్రీ దాసోహ ఆంజనేయ స్వామి వారి యొక్క స్థల పురాణం ఉన్నాం కదండి. ఇది స్వామివారి యొక్క కృపాకటాక్షాలు, ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనాలు ఎప్పుడూ సదా భక్తుల మీద ఉండి మీ కుటుంబాలను చల్లగా చూడాలని స్వామివారి పూజారి గారు వివరించినట్టు ఆయన యొక్క అనుగ్రహ కటాక్షాలు మీ మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణం విత్ ఆది ఛానల్ నుంచి మన సాంప్రదాయాలు మన దేవాలయాల యొక్క స్థల పురాణం అంశం మీద ఈరోజు శ్రీ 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 దాసోహాంజనేయ స్వామివారు శ్రీనీలా సహిత శ్రీ వెంకటేశ్వర సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాల నుంచి నేను మీ ఆది అండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన అంశంలో భాగంగా మీరు కూడా ఒక కదం తొక్కాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఇది. జై శ్రీరామ్, జై హింద్. Thank you.